Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 50 వచనంలో మనకి బాగా సుపరిచితమైన ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. వాక్యంలో జీవముంది. ఆ వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది. కృంగిన వేళల్లో లేవనెత్తుతుంది, బాధల్లో ఓదారుస్తుంది, జీవితం మీద నిరీక్షణ పెంచుతుంది. మనకే సమస్య ఉన్నా పరిష్కారం మాత్రం వాక్యంలోనే ఉంది. అందుకే భక్తుడు అంటున్నాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించింది అని. వాక్యం మనల్ని బ్రతికించాలి అంటే వాక్యాన్ని మనం ప్రతిరోజు చదవాలి, ధ్యానించాలి, అనుసరించాలి. అనుసరిస్తేనే కదా ఫలితం ఉంటుంది. కాబట్టి వాక్యానుసారంగా మన జీవితాలు కట్టబడాలి అంటే వాక్యం ఏం చెబుతుంది అనేది తెలుసుకోవాలి. వాక్యం ద్వారా మనం అన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు. ఒకరోజు సాధు సుందర్ సింగ్ గారు రైల్లో ప్రయాణం చేస్తూ ఉండగా తన ఎదురుగా ఉన్న వ్యక్తికి బైబిల్ని అందించారు. ఈ గ్రంథం మీరు చదవండి, ఇందులో జీవం ఉంది, ఇది పరలోకానికి మార్గం, మిమ్మల్ని రక్షిస్తుంది, మిమ్మల్ని నరకానికి వెళ్లకుండా తప్పిస్తుంది, ఇందులో అనేక సత్యాలున్నాయి, చదవండి అని ఆ వ్యక్తికి బైబిల్ని కానుగ్గా ఇచ్చారు సాధు సుందర్ సింగ్ గారు. అయితే ఆ ఎదురుగా ఉన్న వ్యక్తి, ఇది మా గ్రంథం కాదు, ఇది ఆంగ్లేయుల గ్రంథం, పరాయి దేశపు గ్రంథం, మా మత గ్రంథం కాదు, బ్రిటిష్ వారిది అన్న కోపంతో బైబిల్ గ్రంథాన్ని రెండు ముక్కలుగా చింపి ఆ రైల్లో నుండి బయటికి పడేశాడు. ఇది చూసి సాధు సుందర్ సింగ్ గారు ఎంతో బాధపడ్డారు. తన మనసులో ఆ వ్యక్తిని క్షమించమని ప్రార్థన చేసుకుని తన గమ్యస్థానం వచ్చినప్పుడు రైలు దిగి వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత ఇదే సాధు సుందర్ సింగ్ గారు ఒక ప్రాంతంలో వాక్యం బోధించడానికి ఆహ్వానించబడ్డారు. అక్కడ ఆయన ఒక పక్కన కూర్చుని ఉండగా ఒక యవనస్తుడు సాక్ష్యం చెప్పడం మొదలుపెట్టాడు. ఆ యవనస్తుని సాక్ష్యం ఇలా ఉంది. నా జీవితంలో శాంతి సమాధానం లేక ఒకరోజు చనిపోవాలి అని అనుకుని రైలు పట్టాల మీదకు వెళ్ళి రైలు కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఇంకా రైలు రాలేదు. ఆ పట్టాల మీద అటు ఇటు తిరుగుతూ ఉండగా ఒక చినిగిపోయిన సగం పుస్తకం నాకు కనిపించింది. అది బైబిల్ అని నాకు తెలీదు. ఆ చినిగిపోయిన సగం పుస్తకాన్ని తీసుకుని చదువుతున్నప్పుడు ఒక వచనం నా కంటపడింది. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అన్న వాక్యం. ఆ మాట నాకు ఆ క్షణంలో ఎంతగానో ఆదరణ కలిగించింది. నాకు విశ్రాంతినిచ్చే వ్యక్తి దొరికారు అని అనిపించింది. తర్వాత ఆ సగం గ్రంథాన్ని చదివినప్పుడు యేసు మాటలు నాకు ఎంతో సంతోషాన్ని కలిగించాయి. ఆయన మాటలు, ఆయన జీవితం నన్ను ఎంతగానో ప్రభావితం చేశాయి. యేసుక్రీస్తు నా కోసం ప్రాణం పెట్టారు అని విశ్వసించాను. చదవాలి అనుకున్న నేను ఆ సగం బైబిల్ని కూడా చదివాను. నా మనసు మార్చుకొని క్రీస్తు కొరకు బ్రతుకుతున్నాను అని ఆ యవనస్తుడు సాక్ష్యం చెప్పాడు.
ఇది విన్న సాధు సుందర్ సింగ్ గారు దేవుడు చేసిన అద్భుత కార్యానికి ఆశ్చర్యపడి ఎంతగానో సంతోషించి దేవుణ్ణి మహిమపరిచారు. ఇందులో నుండి మనం నేర్చుకోవాల్సింది, దేవుడు ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేసే దేవుడు, లోకరక్షకుడు. ఆ రోజు రైలులో ఆ వ్యక్తి ద్వేషంతో బైబిల్ని గనక రెండు ముక్కలుగా చింపి ఉండకపోతే ఆ ప్రాణాన్ని రక్షించగలిగేవాడు కాదు. అలా చించి పడేశాడు. ఆ వ్యక్తి పడేసిన ఆ గ్రంథం ద్వారానే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోవాలి అనుకున్న ఆ వ్యక్తిని రక్షించారు. దేవుడు ప్రతిదీ చూస్తూ గమనిస్తూ ఉన్నారు. చనిపోవాలి అనుకున్న వ్యక్తిని రక్షించింది వాక్యం. దేవునికి వ్యతిరేకంగా జరుగుతున్న కొన్ని కార్యాల ద్వారా కూడా దేవుడు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేయగలరు. చరిత్రలో చూస్తే ఎక్కడైతే వ్యతిరేకతలు జరిగాయో అక్కడ దేవుని కృప విస్తరించింది. బైబిల్లో తప్పులు వెదకాలి అనుకున్న వారి జీవితాలను మార్చింది. కృంగుదల అనేది మనందరి జీవితాల్లో భాగమే, కాదనట్లేదు. ఆదరణ లేక, ఎవరికి చెప్పుకోవాలో తెలియక గుండెల్లో చెప్పలేనంత బాధ అనుభవిస్తున్న ప్రతి ఒక్కరిని దేవుడు గమనిస్తున్నారు అని గుర్తుపెట్టుకోవాలి. వారికి ఆదరణ ఇవ్వడానికి, నిరీక్షణ కలగజేయడానికి, జీవితం పట్ల, దేవుని పట్ల ఒక అవగాహన కలిగించడానికి ఆయన ఎప్పుడూ తపన పడుతూనే ఉంటారు. ఏదో ఒక దారిలో దేవుని మనసులో ఉన్న మాట మనకి చేరుస్తారు. మనం పాపంలో ఉన్నప్పుడు బయటికి తేవడానికి, పాపంలోకి వెళ్లకుండా అడ్డుకోవడానికి కూడా దేవుడు ముందుగానే హెచ్చరికలను, వ్యక్తులను, సమాచారాన్ని అందించే ఏ పద్ధతి ద్వారా అయినా మనకి చేరుస్తూనే ఉంటారు. కానీ వాటిని మనమే గ్రహించలేం. మనకి అవసరమైనప్పుడు దీవెనకరంగా ఉండే మాటను తీసుకుంటాం, కానీ హెచ్చరికను అంత త్వరగా మనం స్వీకరించలేం. అందుకే కొన్నిసార్లు పాపంలో పడిపోయి శోధనలు కొని తెచ్చుకుంటూ ఉంటాం. జీవింపచేసే వాక్యం, పాపంలో పడకుండా చేసే వాక్యం, పాపాన్ని కడిగే వాక్యం, పాపం నుండి బయటికి తీసుకొచ్చే జీవం గల వాక్యం వినబడుతున్నప్పుడే మనం లోబడాలి. ఆ వాక్యమే మన జీవితాల్లో జీవాన్ని నింపి వెలుగుమయంగా చేస్తుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. మీ ఆలోచన ఎప్పుడు మా మీదే అని, మమ్మల్ని సరైన దారిలో నడిపించాలని, మమ్మల్ని ఉన్నత స్థలముల మీద నిలబెట్టాలని మీరు ప్రతిక్షణం మాతో మాట్లాడుతున్నారు. మీ మాటలు మాకెంతో ఆదరణ ఇస్తాయి. దేవా, మీరొక్క మాట పలికితే చాలు, మా జీవితాలు అన్నీ కూడా తండ్రి అస్తవ్యస్తంగా ఉన్నవి అద్భుతకరంగా మారతాయి అయ్యా. కానీ మీ మాటలను, ఆలోచనలు గ్రహించగలిగే కృప లోకానికి అర్థమయ్యేలాగా సహాయం చేయండి. దేవా, మీ వాక్యానికి లోబడే మనస్సు నాకు, మాకు అందరికీ అనుగ్రహించండి. కుటుంబాల్లో నెమ్మది, సంతోషం, సమాధానం దయచేయండి. అవును, నీ వాక్యమే మమ్మల్ని బ్రతికిస్తుంది. నిజమే దేవా, నీ నోటి నుంచి వచ్చే ప్రతి మాట వల్లే మేము బ్రతుకుతున్నాం, నీ కృప వల్లే మేము బ్రతుకుతున్నాం. అది గ్రహించగలిగే మనోనేత్రాలు ప్రతి బిడ్డకు మీరు వెలిగించి దేవా, ఇదినంతా కూడా ప్రభా మీ కృపలో నన్ను, మమ్మల్ని, మా కుటుంబాల్ని క్షేమకరంగా ఉంచి నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.